ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు ఈరోజు తొందరపడి గనక ఈ సందేశాన్ని తోసేసావు అంటే నువ్వు మనస్ఫూర్తిగా నువ్వు వినడం అయితే స్టార్ట్ చేయమ్మా. దేవుడి పట్ల నమ్మకం ఉంచినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టనివ్వడు భగవంతుడు. అదేవిధంగా ఈ దుర్గమ్మ మాట నువ్వు విన్నప్పుడు, ఈ దుర్గమ్మను నువ్వు నమ్మినప్పుడు నీ ధైర్యాన్ని మరింత రెట్టింపు చేస్తాను. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు, వారిలో ఉన్న చెడు లక్షణాలను అస్సలు పట్టించుకోవద్దమ్మా. నీకు మంచిగా ఉన్నామా, నీకు నీ మనసుకు మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే నువ్వు గమనించుకో. మనసు నిన్ను పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి తప్పితే ఇతరుల మీద నిందలు వేయడం ఇవన్నీ నువ్వు అసలు చేయనే కూడదు. భగవంతుని నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీతో నీలో చాలా గట్టి విశ్వాసం అనేది ఉండాలి. అప్పుడేనమ్మా భగవంతుడు నీకు దగ్గరవుతాడు. పండగలకో, పబ్బాలకో, తీర్థయాత్రలకో ఏ పరిస్థితుల్లోనూ కూడా నువ్వు నీ దుర్గమ్మను మర్చిపోకుండా ఎప్పుడు కూడా ఏ భక్తునికి భగవంతుడు అప్పులు చేసి మాత్రం వెళ్ళమని చెప్పలేదమ్మా. అదేవిధంగా నీ దుర్గమ్మ కూడా విజయవాడ దుర్గమ్మ తల్లి దగ్గరికి అప్పు చేసి నా దర్శనానికి రమ్మని ఎప్పుడు చెప్పలేదు. ఈ విషయం నేను నీకు ఎప్పుడో చెప్తూనే ఉన్నాను. ఎప్పుడో అంటే నువ్వు దుర్గమ్మ అని పిలిస్తే నేను పలకట్లేదా? నీ వెంటే ఉండి నీ కష్టాన్ని దూరం చేయడం లేదా? అలా నా దర్శనం చేసుకోవాలి అంటే నీ దగ్గరలో ఉన్న నీ దుర్గమ్మ గుడికి వెళ్ళు. ఎక్కడ చూసినా నువ్వు నన్నే కదమ్మా, ఎక్కడైనా నా రూపమే కదా తల్లి. అందులో నీకు కావాలా అంటే నువ్వు నీ మనసుని నీ ఇంటిని కష్టపెట్టుకుని నన్ను పూజించమని నేను ఎప్పుడైనా చెప్పానా? భక్తితో నా నామాన్ని పఠిస్తే చాలు తల్లి, నా దర్శనం అయితే చాలు. ఎక్కడన్నా నువ్వు పిలిస్తే నేను తప్పకుండా పలుకుతాను. నువ్వు నా ఎన్నో నిద్రలే లేని నా రాత్రులు గడుపుతూ ఉన్నావు. నీ కష్టాలన్నీ తొలగించమని ఈ దుర్గమ్మ స్మరణ చేస్తూ బతికేస్తున్నావు. కానీ ఎప్పుడూ కూడా నీ కష్టాలు తొలగలేదని బాధపడుతూ నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదూ. అంతా బాగానే ఉంది దుర్గమ్మ, నీపై నమ్మకం ఉంచాను. కానీ ఎంత నమ్మినా కూడా కష్టాలు బాధలు అనేవి రెట్టింపు అయిపోతున్నాయి తప్పితే నాకు తగ్గడం లేదు. ఏం చేయాలి అని అది అర్థం కావడం లేదు అని నువ్వు నీ మనసుని ఎంతగానో ఎంతగానో కుమిలిపోతున్నావు. అలా కుమిలిపోవద్దు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేని సమయంలో నువ్వు బతుకుతూ ఉన్నావు. అలాంటప్పుడు నీకు ఈ కష్టకాలం రావడానికి ఎన్నో పరిస్థితులు కారణం అయ్యి ఉండవచ్చు కదా. కానీ వాటిని ఎదుర్కొని మనోధైర్యం అనేది నేను నీకు కల్పిస్తాను కదా. కల్మషం అనేది నీకు తెలియదు. ఎప్పుడైనా సరే నీకు హాని జరగనిస్తానా? ఇప్పటికి నీ పరిస్థితి బాగా లేకపోతే ఉండవచ్చు కాక ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేసే మార్పు ఒక్క క్షణంలో జరిపించడం ఈ దుర్గమ్మకు ఒక్క క్షణం చాలదా? కనుక నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందేమో అని చెప్పి సహనం కోల్పోవద్దు. నువ్వు రెండు రోజుల్లో వచ్చే శుక్రవారం రోజునే నీ కష్టాలన్నీ తీరిపోయి ఇకపై నీకు అంతా కూడా సిద్ధించే రోజు ప్రారంభం కాబోతుంది. సాధించాలి అంటే నువ్వు మౌనంగా ఉంటూ సమయానికి ఎలా ప్రవర్తిస్తూ ఉండాలో నేర్చుకుంటూ మొట్టమొదటిగా నీ మనసులో ఉన్న భావాలను అది తప్పా రైటా అని చూసుకోకుండా అందరితో పంచుకోవద్దమ్మా. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి నీకు తెలిసేలాగా చేస్తుంది. కానీ వాటి దేనికి కూడా నువ్వు కలత చెందకూడదు. మోసం చేశారో, మోసం పడిపోయాను అని బాధపడవద్దు. ఈరోజు నీది కాదు, కానీ రేపటి రోజు నీదే కదా. ఈ బాధ పోయి సుఖం తప్పకుండా వస్తుంది. ఈ నమ్మకంతో నువ్వు ఎదురు చూడు. ఈ దుర్గమ్మ చెప్పే ఒక ముఖ్యమైన ఒక విషయం చెప్పనా, వింటావా? నాలుక, కోపము, కోరిక ఈ మూడింటిని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే కానీ నాలుక అంటే మాట అనేది అదుపు లేకుండా ఉంటే ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఇతరుల మనసును నొచ్చుకునేలా చేస్తుంది. అలాగే తన కోపమే తనకు శత్రువు అంటారు కదా. అలా నీ కోపం ఇతరుల మీద చూపించినప్పుడు నీకు మనశ్శాంతి పోవటమే కాకుండా ఇతరులతో నీకున్న బంధాన్ని కూడా తెంపేస్తూ ఉంటుంది. ఇక కోరిక, ఆ కోరికలు అనేవి మితిమీరకుండా చూసుకో. ఆ కోరికలు నీ అదుపులో ఉంచుకో. ఎక్కువ కోరికలు నీకు ప్రేరేపించినప్పుడు వాటిని నువ్వు నెరవేర్చుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడుతుంటావు. ఆ కోరిక తీరనప్పుడు ఎంతో బాధపడుతూ ఉంటావు. కనుక అది ఎప్పుడు చేయవద్దమ్మా. తల్లిదండ్రులను, గురువును, దైవాన్ని ఈ ముగ్గురుని గౌరవిస్తూ ఉండు. అలాగే నీ మనసుకు నచ్చిన పని చేయడంలో నీ మనసు నిజాయితీగా ఉంది కదూ. నీ మనసుకి ఇది తప్పు అనిపించింది, అసలు నువ్వు చెయ్యనే వద్దు. ఎవరైనా సరే పరనిందకు పాల్పడితే మాత్రం నన్ను బాధ పెట్టిన వారు అవుతారని నువ్వు గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఎవరితోనైనా పోట్లాడినా కూడా నాకు ఎంతో ఏహ్యం కలుగుతుందమ్మా. ఎవరి గురించి నువ్వు తప్పుగా అసలు మాట్లాడనే వద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడారా అసలు నువ్వు స్పందించకు. ఆ మాటలు నీకు తగలవు కదా, గుచ్చుకుంటాయా? లేదు కదా. ఇతరులు అనుకుంటే అనుకో, నువ్వు వాటికి నువ్వెందుకమ్మా బాధపడడం అవసరం లేదు. ఎదిరించి వాళ్ళతో పోరాడాల్సిన పని కూడా లేదు. ఎవరు చేసిన పాపానికి వాళ్లే ఫలితం అనుభవిస్తారు. నువ్వే నువ్వు చేసిన పాపానికి ఫలితం అనుభవించాలి, ఇంకొకరు అనుభవించరు కదా. అదే ఇతరులకు కష్టపెట్టినా కూడా ఆ పాపం అనేది తప్పకుండా అనుభవించవలసి ఉంటుంది. కనుక మనసుతో కానీ, నోటితో కానీ, చేతలతో కానీ ఎవరిని ఎవరి మనసు కూడా నువ్వు ఎప్పుడు కూడా నొప్పించొద్దు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఎలాంటి పాపాలు చేయకూడదు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకో తెలుసా? ఎవరి అర్హతను బట్టి వారికి వారి సుఖభోగాలు, కష్టసుఖాలు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు.
ఇతరుల సుఖ సంతోష జీవితాన్ని చూసి నువ్వు కూడా సంతోషించు. అంతేకాని ఎప్పుడు కూడా అసూయ అనేది పడవద్దు. ఎప్పుడైనా సరే నువ్వు ఒంటరిగా నడుస్తున్నావు అని అనిపించిందా, కొద్దిసేపు ఒక్క క్షణం ఆగి గట్టిగా శ్వాస తీసుకుని వెనక్కి తిరిగి చూడు. ఏదో ఒక రూపంలో నువ్వే నమ్ముకున్న నీ దుర్గమ్మ నీకు దర్శన భాగ్యంలో కల్పిస్తాను. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు దారిన పడుతూ ఉంటే మంచి దారి చూపించడానికి నేను ఎప్పుడు నీ వెనకే ఉంటానని గుర్తుంచుకో తల్లి. నేను విజయవాడలో రిక్షాలో తిరిగానన్న సంగతి నీకు తెలుసుగా. నిన్నెప్పుడు కూడా నేను ఒంటరిగా వదలను. ఎలా వచ్చి రక్షిస్తానో నా నాకే తెలుసు. నువ్వు నాకు ప్రియమైన బిడ్డవు. నీ దుర్గమ్మ మీద నీకు నమ్మకం ఉండాలని, నువ్వు నమ్మకంగా ఉంటావు అని, నీకు అంతా మంచే జరుగుతుందని నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అమ్మవారు మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ పడుకునేటప్పుడు అమ్మవారిని తలుచుకుని శ్రీమాత్రే నమః అని అనుకుంటూ అమ్మవారు ఏదైతే చెప్పారో ఆ బాటలో నడవడానికైతే ప్రయత్నం చేయండి. మనకు మంచి ఫలితాలను అమ్మవారు ఇస్తారు. సర్వేజనా సుఖినో భవంతు.